అక్రమ కేసులు తీసీ బిడ్డల మీద ఎవరెవరైతే పెడతా ఉన్నారో ఎవరెవరైతే అధికారులు తీసీలను బెదిరిస్తా ఉన్నారో మీరు రాసి పెట్టుకోండి వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నా ఒక్క బీసీ బిడ్డ మీద ఈగ ఓడినా ఒక్క బీసీ బిడ్డను అక్రమంగా బంధించినా ఈ రాష్ట్రాన్ని అత్తి కుండం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నా మనం పార్టీ పెడతామంటే పార్టీ పెట్టొద్దా ఏం పెట్టాలి మీ గడిల దగ్గరకు వచ్చి మీ ఇళ్ల దగ్గరకు వచ్చి అన్నా ఒక టికెట్ ఇవ్వని అడుక్కోవాలి అడుక్కోవాలి మేము యో నీరాబాయి నువ్వు ఏ ఊరికే ఆ బిడ్డ మా బీసీల ఇండ్లల్లో మా పెరికోల ఇంటి ముంగట మా రజకుల ఇంటి ముంగట మా నాయి బ్రాహ్మణుల ఇంటి ముంగట మా యాదవుల ఇంటి ముంగట మా పద్మశాలీలు ముదిరాజులు మున్నూరు కాపులు మా గౌట్స్ వాళ్ళ ఇండ్ల ముంగట బొచ్చలు పట్టుకొని కూర్చొని పెడతా మిమ్మల్ని గుర్తు పెట్టుకోరని చెప్పి తెలియజేస్తా ఉన్నా ఆ రోజు తీసుకొస్తా బీసీలు అంటే అనగారిన వర్గాలు ఎవరి చెప్పింది బీసీలు అంటే బిగ్ క్లాస్ మేము మేము బిగ్ క్లాస్ అందుకోసమే సోలర్ లారా ఇలా చేతులున్న రిజర్వేషన్ ఇయర్ కానీ అవ రాని దానికోసం రాత్రి మనం లడాయి చేద్దాం పారని చెప్తా ఉన్నారు వీళ్ళు నమ్ముడామా వీళ్ళని నమ్మే ప్రసక్తే లేదు ఇక మనకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వంటే ఊడేమో లెక్క పెట్టాలంటాడు ఓడేం జుట్లైనా ఉన్నాయో చూడాలంటాడు ఒకడేమో బొట్లైనా ఉన్నాయో చూడాలంటాడు వీళ్ళు ఎంతమంది ఉన్నారు ఈ దోషోళ్ళు ఎంత దోషోళ్ళు ఎంత గొంగడోళ్ళు ఎంత లెక్క పెట్టాలంట మనకి అంటే మనకిచ్చే ఇవన్నీ పెట్టాలట మొన్నేం చేసిన వీళ్ళంతా రెండు కలిసి ఈడబ్ల్యూఎస్ అని దొంగ రిజర్వేషన్ పది శాతం తెచ్చుకోరు ఆల్రెడీ రాత్రికి రాత్రే తెచ్చుకోరు వీళ్ళు మనకిచ్చకే లేదు మన బీసీ బిడ్డలు నూటికి తొంభై మార్కులు వచ్చినా మనకి ఉద్యోగం లేదు ఆళ్ళ శాతం నూటికి యాభై మార్కులు వచ్చినా ఉద్యోగం వచ్చింది దొంగతనంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ద్వారా రేపటి బీసీ ప్రభుత్వం ఈ ఈడబ్ల్యూఎస్ ని ఖచ్చితంగా సవరిస్తుంది అక్రమ మార్కులను ఖచ్చితంగా ఈడబ్ల్యూఎస్ కోట నుంచి చరిమేస్తుంది